ఫ్రెండ్స్, మనం వర్క్ చేస్తున్న హౌస్ అయితే ఇదే. 176 గజాల్లో ఈ హౌస్ అయితే ఉంది. సుమారుగా 4.5 సెంట్ల వరకు స్థలం అయితే ఉంటుంది. ఉత్తరం వైపున పడమర వైపున వర్క్ అయితే కంప్లీట్ చేసాము. లోపల కూడా ప్లాస్టింగ్ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు దక్షిణ వైపున మెస్ వర్క్ చేస్తున్నాము. ఇది కూడా మనకి ఒకటి ఇంకా 2-3 రోజుల్లో కంప్లీట్ చేసేస్తాము. ఈరోజు మెస్ పట్టిస్తాము. తర్వాత నెక్స్ట్ డే ప్లాస్టింగ్, ఇంకా కోణాలు పట్టీలు ఇవన్నీ కట్టిన తర్వాత ఈ పక్కన కూడా మనకి అయిపోతుంది.
అది మెస్ కట్ చేసే పడిపోద్ది మనం.
నెక్స్ట్ మనం ఫ్రంట్ ఎలివేషన్ అయితే చేస్తాము. టోటల్గా డే బై డే ఎంతెంత వర్క్ మేము చేస్తున్నాం అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఎలివేషన్ డిజైన్స్ కూడా. ఈ వర్క్ వచ్చేసి 1 డే పరంజా కట్టాము. నెక్స్ట్ డే ఐరన్ రాడ్స్ అయితే బెండ్ చేసాము, లైన్ చేసి వాటికి ఐరన్ అయితే కట్టాము. నిలప రాడ్లు 8 mm యూజ్ చేస్తాము, అడ్డ రాడ్లు 6 mm యూజ్ చేస్తాము. ఇక్కడ మెస్ ఉంది కదా, మెస్ రోల్ వచ్చేసి 33 అడుగుల వరకు పొడవైతే వస్తుంది. హైట్ వచ్చేసి 36 ఇంచులు తీసుకున్నాము. ఈ రోల్ కాస్ట్ వచ్చేసి 320 రూపాయల నుంచి 330 రూపాయల లెక్క తీసుకోవడమే జరుగుతుంది. రీసెంట్గా నేను ఒక వీడియో చేశాను, మెస్ వర్క్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మీటర్లు పడుతుంది, ఒక క్లియర్గా ఒక వీడియో చేశాను. చూడకుంటే కనుక చూడండి. డైలీ కన్స్ట్రక్షన్లో మన వర్క్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వటమే జరుగుతుంది. ఫ్రెండ్స్, అయితే మనం మెస్ వర్క్ చేస్తున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి కంపల్సరీ. అలాగే నెక్స్ట్ మనం కింది కోణం ఉంది కదా, ఖచ్చితంగా ఒకటే లైన్ రావాలన్నా కానీ ముందుగా స్టార్టింగ్ నుంచే మనం వర్క్ ఖచ్చితంగా వర్క్ చేస్తేనే మనకి కింది బాటం కోణం దగ్గర నుంచి మెస్ పైన మాల్ పట్టించే వరకు సమాంతరంగా వర్క్ అయితే చేసుకోవాలి. mesh hight 35 ఇంచులు తీసుకుంటాము. ఇక్కడ 36 ఇంచులు టోటల్ మనకి కొలత రావాలి కాబట్టి 35 ఇంచులు తీసుకుంటాము. 35 ఇంచులు తీసుకున్న తర్వాత ఐరన్ కడతాము, మెస్ పట్టిస్తాము. వీటికి మళ్ళీ మనం మాల్ పట్టిస్తాము. మాల్ రేషియో వచ్చేసి 1:2 రేషియోలో మాల్ అయితే మిక్స్ చేస్తాము. చిన్న గిన్నె లెక్క మనం చూసుకుంటే కనుక కెమెలా చిన్న గిన్నె మనం ఏ విధంగా చూసుకున్నా కానీ 1కి 2 గిన్నెల ఇసుక అయితే యూజ్ చేయాలి. 2 గిన్నెల ఇసుక యూజ్ చేస్తే ఒక గిన్నె సిమెంట్ లెక్క యూజ్ చేస్తేనే మనకి మెస్ స్ట్రాంగ్గా ఉంటుంది, లైఫ్ అయితే ఉంటుంది. తక్కువ రేషియోలో మాల్ మిక్స్ చేస్తే కనుక త్వరగా మెస్ పాడవుతుంది, క్రాక్స్ అయితే తొందరగా వచ్చేస్తాయి.
ఇంకా మనం మెస్ వర్క్ చేస్తున్నప్పుడు ఐరన్ రాడ్స్కి బెండ్ చేయడానికి హోల్స్ వేస్తాము. వాటిని కూడా మనం క్లోజ్ చేసుకోవాలి. ఈ మెస్ వర్క్ అయిన తర్వాత కనీసం 1 డే గ్యాప్ ఇచ్చి ప్లాస్టింగ్ చేసుకోవడం అయితే మంచిది. క్రాక్స్ రాకుండా మనం కాపాడుకోవాలంటే ఇన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇంకా మనం మెస్ వర్క్ చేసిన ఒక 10 నుంచి 15 రోజుల పాటు కంపల్సరీ వాటరింగ్ అయితే చేయాలి, తడపాలి. ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా తడుపుకోవాలి. ఇంకా ఈ మెస్ పాడవకూడదు అనుకుంటే పైన టాప్లో ఎడ్జ్ కట్టాలి. మధ్యలో స్లాబ్ కనిపిస్తుంది కదా, ఐరన్ రాడ్స్ మనం బెండ్ చేస్తున్నాము, ఆ ఏరియాలో 1 ఇంచు ప్లాస్టింగ్ చేయాలి. అలా చేస్తే కనుక మెస్ అయితే చాలా కాలం వరకు మనం కాపాడుకోవచ్చు, క్రాక్స్ రాకుండా కాపాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి. డైలీ వర్క్స్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. బిల్డింగ్ స్టార్టింగ్ దగ్గర నుంచి చివరిన ఎలివేషన్ వరకు పూర్తిగా వీడియోస్ రూపంలో మీకు చూపించిస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, construction మీరు వర్క్ చేయించుకుంటున్నా, లేదంటే మా వర్కర్స్ అయినా సరే ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేసినా నేనైతే రిప్లై ఇవ్వటం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే వర్క్ ఈ విధంగా టోటల్గా మెస్కి మాల్ అయితే పట్టించాము. నెక్స్ట్ డే ప్లాస్టింగ్ చేస్తాము. ప్లాస్టింగ్ చేసిన తర్వాత ఇంకా పైన పట్టీలో మధ్యలో సెంటర్ పట్టి, కింది కోణం, ఇవన్నీ కంటిన్యూస్గా వర్క్స్ అయితే జరుగుతూనే ఉంటాయి.
చూడు.